హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Renuka Telugu teacher YouTube ఛానల్కి స్వాగతం అండి. ముందుగా వీడియోను చూసి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే నలుగురికి షేర్ చేయండి. మరి ఇక్కడ NSUI నాయకులు ఎంఈఓకు వినతి పత్రం అందజేస్తున్నారు. ఎందుకునంటే మరి భీమ్గల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు వెంటనే నియమించాలనే ఉద్దేశంతో NSUI జిల్లా ఉపాధ్యక్షుడు రెహమాన్ డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకనంటే మరి తెలుగు ఉర్దూ మీడియం బోధించడానికి నలుగురు ఉపాధ్యాయులు లేరని, మరి దీంతో విద్యా సంవత్సరం పూర్తవుతున్న వేళ కాబట్టి 10వ తరగతి పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు నష్టపోతున్నారు అని పేర్కొని మరి ఎంఈఓకి అయితే జిల్లా ఉపాధ్యక్షుడు రెహమాన్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులు నష్టపోకుండా ఉండాలంటే మరి ఉపాధ్యాయులు బోధన చేయాల్సి ఉన్నది కాబట్టి తప్పకుండా నియమించాలనే ఉద్దేశంతో వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. సంక్షేమంలో దేశానికి ఆదర్శం. ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్ల విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తున్నాం. ప్యానల్ చర్చలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చెప్పడం జరిగింది. ఎందుకనంటే సంక్షేమ పథకాల అమల్లో తెలంగాణ రాష్ట్రం యావత్ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల సంక్షేమ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. సామాజిక సమతుల్యత పాటిస్తూ అన్ని వర్గాలకు లబ్ధి చేకూరేలా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేయడం జరిగింది. సంక్షేమ శాఖపై జరిగిన ప్యానల్ చర్చలో మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడారు. జనాభాలో 80% పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల సంక్షేమం లేకుండా, ఇవి లేకుండా మాత్రం అభివృద్ధి జరగడం అసాధ్యమన్నారు. నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, రిజర్వేషన్ల అమలు, ఉన్నత విద్య, విదేశీ విద్యకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇంకా మార్చి 14 నుంచి మరి 10వ తరగతి పరీక్షలు జరగనున్నాయి. 6 పరీక్షలు నెలపాటు నిర్వహణ షెడ్యూల్ విడుదల చేసినటువంటి బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ మరి తెలంగాణలో 10వ తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. వచ్చే ఏడాది మార్చి 14 నుండి మరి ఏప్రిల్ 16 వరకు అయితే ఈ పరీక్షలు జరగనున్నాయి. ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ పరీక్షలు అయితే జరుగుతాయి. మరి ఈ మేరకు board of secondary education director గారు మరి మంగళవారం పరీక్షల షెడ్యూల్ను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇక్కడ టైం టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. మార్చి 14 శనివారం నుండి మరి మొదలుకొని ఏప్రిల్ 13 వరకు అయితే సాంఘిక శాస్త్రంతో 10వ తరగతి పరీక్షలు మరి ముగియనున్నాయని తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.